यहाँ बने, लेकिन अब
बने सो अपने को 10 फीट पीछे 12 फीट पीछे लेके अपने को अंदर तक आगे हो
12 ఫీట్
डिस्टर्ब कर रहा।
डिस्टर्ब कर रहे हैं अपने
हाँ, वो ये दूसरे वालों को बचाने को हमारा खत्म कर रहा।
को। हाँ, दूसरों के लिए, दूसरों को बचाने के लिए अपना खत्म। यहाँ तक 100 फीट है, अपना 100 फीट छोड़ के अंदर तक 15 फीट अंदर आके अपने को जो है दूसरों को बचाने के लिए अपना अंदर कर दे रहे। अपना कोई भी सुनने वाले नहीं है बोल के अपना 100 फीट छोड़ के अंदर तक आके रोड ऑफ the centre से अंदर तक आके अपना 15 फीट अंदर लेके, मुआवजा नहीं है, कुछ भी नहीं है, अपने को डोमिनेट कर रहे हैं लोग हम पूरे मिलके। और जो भी है वो अंदर से गेम करके अपना जो भी है पूरा अपना ये करने के लिए कर रहे पूरा।
అంటే 100 ఫీటు సెంటర్ నుంచి వదిలి కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది ఇక్కడ. ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ సౌత్ సైడ్ వాళ్ళకు బచాయించుకుంటా మా సైడ్కు 12 ఫీట్ల లోపలికి 100 ఫీట్ల కంటే ఇంకా 112 ఫీట్ల లోపలికి పిల్లర్ అది పోల్ తవ్వడం జరిగింది. మేము అందరం ఇక్కడ ఆపినాం. ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ ఓనర్లం, ఇంటి ఓనర్లం అందరము ఈ సైడ్ వాళ్ళం ఆపినాము.
మూర్తి గారు రండి.
మళ్ళీ సర్వే చేసి నేషనల్ హైవేని సర్వే పర్ఫెక్ట్గా సర్వే రెండు సైడ్లు సర్వే చేసి సెంటర్ చూసి సెంటర్ ఆఫ్ the road నుంచి 100 ఫీట్లు పెట్టుకొని పోల్ తీయాలి, స్టార్ట్ చేయాలి. అప్పటి వరకు మేము ఇక్కడ పని జరగనీయం.
మూర్తి గారు రాజశేఖర్.
నుంచి నేను మాట్లాడుతున్నాను. నా పేరు శ్రీనివాసమూర్తి. మాది ఇల్లు మేము కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇల్లు కొనుక్కున్నాము. వడ్డీలకు తెచ్చుకుని డబ్బు ఇప్పుడు బ్యాంకులకు కట్టలేక సతమతం అయిపోతున్నాం. ఈ పరిస్థితుల్లో వీళ్ళు వచ్చి మీ ఇల్లు కూల్చేస్తాము అంటున్నారు. ఎంతవరకు సమంజసమో అర్థమవటం లేదు. ప్రభుత్వం ఏదైనా ప్రజలకు న్యాయం చేయాలి కానీ, అధికారులు కానీ న్యాయం చేయాలి కానీ, ఇలా ప్రజల మీద పడి ఒక చట్టాన్ని అమలు చేయకుండా, ఒక న్యాయ వ్యవస్థను అమలు చేయకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్లు ఇలా వ్యవహరిస్తే మేము ఎవరి దగ్గరికి పోవాలో కూడా అర్థం అవటం లేదు. నిజంగా రోజు ఏ రోజు కూడా నిద్రపోయి ప్రశాంతంగా నిద్రపోయిన సందర్భం అయితే లేదు. ఈ పరిస్థితుల్లో అధికారులు స్పందించి న్యాయం చేయమని అడుగుతున్నాం. ఏం న్యాయం చేయాలి అంటే రోడ్డు సెంటర్ నుంచి తీసుకుంటున్నారు. ఇప్పుడు ఏదైతే డివైడర్ ఉందో డివైడర్ నుంచి అటు 100 ఇటు 100 అంటున్నారు వాళ్ళు. కాదు, అసలు నిజం ఏంటి అంటే అటు రోడ్డు సెంటర్ చేసిన తర్వాత అటు 100 ఇటు 100 చేయాలి ఫస్ట్, అటు 100. ఇప్పుడు అలా కాకుండా ఒక 15 ఫీట్లు ఒక వర్గానికి న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు 15 ఫీట్లు మా సైడ్కి వచ్చేసేసి దౌర్జన్యంగా ఇప్పుడు పనులు చేసేస్తున్నారు. పనులు ఆపమంటే కూడా ఆపట్లేదు వాళ్ళు. ఈ పరిస్థితుల్లో మేము ఎవరి దగ్గర కోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది, రోడ్డు సెంటర్ నుంచి అటు 100 ఇటు 100 అని చెప్తున్నారు. కానీ రోడ్డు డివైడర్ నుంచి 100 100 అని చెప్తున్నారు అధికారులు. కానీ దీన్ని స్పందించాలి అధికారులు వెంటనే తప్పనిసరిగా చర్య తీసుకుని పనులు ఆపి మొత్తం ఈ రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళ ఇల్లు అందరికీ కూడా రీసర్వే చేసి కొద్దిగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
సర్వే చేసి ఇక్కడ ఇల్లు కట్టుకోవడం జరిగింది. రోడ్ సైడ్ 100 ఫీట్లు వదిలిపెట్టి. అయితే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు పాత లేఅవుట్ను చూడకుండా మళ్ళీ ఇప్పుడు నేషనల్ హైవే సెంటర్ సర్వే చేయకుండా ఆ పాత సర్వే ప్రకారము చూడకుండా ఇప్పుడు ఇక్కడ మా ఉన్న నార్త్ సైడ్ వాళ్ళకు 15 ఫీట్లు లోపటికి మా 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 సైట్లోకి వచ్చి మా మా ఈ ఉన్నటువంటి కట్టినటువంటి ఇళ్లను డిస్మెంటల్ చేసి చేయనీకే వీళ్ళు ఇక్కడ ప్రయత్నం చేస్తున్నారు.
ఎవరు?
నేషనల్ హైవే ఎవరైతే డిఈ కాంట్రాక్ట్ ఉన్నాడో, ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు, హైవే వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళతో కలిసిపోయి, వాళ్ళతో కుమ్ముక్కయ్యి, అక్కడ సౌత్ సైడ్ వాళ్ళతో కుమ్ముక్కయ్యి అక్కడ వదిలిపెట్టి మా సైడ్లో 10-12 ఫీట్లు లోపలికి వచ్చి వర్కు ఇక్కడ పోళ్లకు మార్కింగ్ చేసి గుంతలు తవ్వడం జరిగింది.
వాళ్ళతో పొల్యూట్ అయ్యి వాళ్ళతో కలిసిపోయి
అటువంటి చేసిన వీటిని మేమంతా ఇక్కడ స్థానికులము, ఇక్కడ మాకు ఎక్కడైతే మాకు ఎవరికైతే జరుగుతున్నదో, మా స్థలాలకు వచ్చిందో మేమందరం కలిసి దీన్ని ఆపడం జరిగింది. ఇది మేము కోర్టు నుంచి కూడా తీసుకొచ్చినాము. అప్పటిన్న నక్ష ప్రకారం కూడా చేస్తలేరు వీళ్ళు. ఆ నక్ష కూడా ఉన్నది, గ్రామ పంచాయతీ నక్ష లేఅవుట్ కానీ అప్పుడున్న నేషనల్ హైవే నక్ష కూడా ఉన్నది. దాని ప్రకారం చేయమంటున్నాం. రీసర్వే చేసి రోడ్ సెంటర్ నుంచి మళ్ళీ డివైడర్ నుంచి కొలిచి చేయాలి. ఆ పాత ఉన్న డివైడర్ కరెక్ట్ లేదు. అప్పట్లోనే మేము ఆబ్జెక్షన్ చేసినాం, ఆ డివైడర్ కరెక్ట్ లేదు ఇక్కడ జరిగిందని. తర్వాత మీరు చేసేటప్పుడు మళ్ళీ ఫైనల్ చేసేటప్పుడు చేస్తామని అన్నారు అప్పట్లో. అని ఇప్పుడు దాన్నే మళ్ళీ బేస్ చేసుకొని పనిచేస్తున్నారు వాళ్ళు. ఇది కరెక్ట్ కాదు అని మేము అందరం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులము, ఇక్కడ నష్టపోయేటటువంటి ఇక్కడ ఇళ్ళోళ్ళము అందరము దీన్ని ఆపడం జరిగింది.
నేషనల్ హైవే వాళ్ళు చేసిన తప్పు చాలా కుటుంబాలను పరిశాన్ చేస్తుంది. నేషనల్ హైవే వాళ్ళు గతంలో 2006లో రోడ్డు కొంచెం డిస్టర్బ్ చేసిర్రు. అప్పుడు ఏంటంటే ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంది అక్కడ, ఇంకోటి వేరే వేరే ఉన్నాయని చెప్పేసి వన్ సైడ్ వేశారు. ఇప్పుడు వాళ్ళను ప్రొటెక్ట్ చేయడానికి డిఈ గారు అవతల వాళ్ళతో పొల్యూట్ అయ్యి అతను ఏంటంటే ఇప్పుడు 3 నెలల ప్రమోషన్ ఉంది, ఇప్పుడు నేను ధనాదానం చేస్తే నాకు క్రెడిట్ వస్తుందని చెప్పేసి ఉద్దేశంతో కోర్టు ఆర్డర్ కూడా ఉంది, సెంటర్ ఆఫ్ the road అని. సెంటర్ ఆఫ్ the road అంటే ఏది సెంటర్ ఆఫ్ the road? వాళ్ళు వేసింది divider centre of the road కాదు, నక్ష ప్రకారం కొలవండి. ఇది నిజాం పీరియడ్లో చేసిన రోడ్ ఉంది, దాని ప్రకారము కొలిసి సెంటర్ ఆఫ్ the road చేసి పెట్టండి. సెంటర్ ఆఫ్ the road ఒక సైడ్ పెద్దలను కాపాడడానికి, ఇంకో సైడ్ వాళ్ళను ఇండ్లు 2004 వరకు ఇండ్లు ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళకి ఇప్పుడు 2004 వరకు గ్రామ పంచాయతీ లేఅవుట్లు గ్రామ పంచాయతీ పర్మిషన్తో 100 ఫీట్లు వదిలి కట్టిరు, వాళ్ళకి ఇప్పుడు మైనస్ అవుతుంది. ఇంకో సైడ్ వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది, ఇంకో సైడ్ వాళ్ళకు 15 ఫీట్లు బెనిఫిట్ అవుతుంది, ఇంకో సైడ్ వాళ్ళకు 15 ఫీట్లు మైనస్ అవుతుంది. ఇదేందని డిఈ గారు అక్కడ డిఈ గారు కోర్టును తప్పు దోవ పట్టిస్తుండు, ఆఫీసర్లను తప్పు దోవ పట్టిస్తుండు. ఏమనంటే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది. ఎప్పుడు డిఈ గారు ఆ కాంట్రాక్టర్లు వెంబడే ఉంటారు, కాంట్రాక్టర్లతోనే సహకరిస్తారు తప్ప ఇక్కడ ఉన్న ఫ్యాక్ట్లు చెప్పడు, అక్కడ గవర్నమెంట్కి చెప్పడు, అక్కడ కోర్టు కూడా తప్పు దోవ పట్టిస్తుండు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది సెంటర్ ఆఫ్ the road అన్నది. సెంటర్ ఆఫ్ the road అంటే మీరు విలేజ్ మ్యాప్ ప్రకారము అప్పుడున్న రోడ్డును సెంటర్ చేసి దాని ప్రకారం మీరు చేయాలి. కానీ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తాము అని చెప్పి రాత్రి రాత్రి చేస్తారు. అది కూడా రీసెంట్లీ 1 మీటర్ తొవ్వి బ్లాక్ సాయిల్ రోడ్డు తొవ్వి చేయాలి, 1 ఫీట్ మీదనే వాళ్ళు వేస్తున్నారు. ఇదేంది అని అడిగితే 15 సంవత్సరాలు వాళ్ళకు హ్యాండ్ ఓవర్లో ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు. అంటే 15 సంవత్సరాలు ఉంటే సచిన వాళ్ళు అది పైన పడి చస్తే దానికి రెస్పాన్స్ ఎవడు?
డిఈ గారు కూడా ఇల్లీగల్ అంటే ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడుతుండ్రు. అది ఆల్రెడీ గ్రావెలింగ్ చేయాలి, రోలింగ్ చేయాలి, ఏది లేదు. మీద ఒక రాత్రికి ఒక ఫీటు తవ్వుతున్నారు, సీసీ వేసేస్తున్నారు, వేసి దాని మీదనే అన్ని అదే ఫైనల్ అంటున్నారు. బ్లాక్ సాయిల్లో మొత్తం దిగబడిపోతుంది. ఇప్పటికే చాలా జాగాలలో మోర్లు అనేటివి చాలా పలిగిపోయినాయి. వర్క్ కూడా చాలా చండాలంగా ఉంది. ఒక్కసారి మీరు వచ్చి దీన్ని ఇంకేమైనా స్పెషల్ పెట్టి ఎంక్వైరీ చేయండి ఈ వర్క్ మీద. డిఈ గారు వాళ్ళతో వాళ్ళకు తొత్తుగా, కాంట్రాక్టర్ తొత్తుగా ఎప్పుడు వాళ్ళ ఆఫీస్లో వండుకుంటా డిఈ గారు మొత్తం అక్కడ గైడెన్స్, కోర్టుకు తప్పుదోవ పట్టిస్తుండే, ఇక్కడ గవర్నమెంట్కు తప్పుదోవ పట్టిస్తుండు. దాని మీద మీరు తగిన ఎంక్వైరీ చేసి centre of the road, court ఇచ్చిన ఆర్డర్ ప్రకారం సెంటర్ ఆఫ్ the road అంటే సెంటర్ ఆఫ్ the road map ప్రకారం సెంటర్ ఆఫ్ the road చేసి మీరు దాని మీద తీసుకోండి. మేము ఇవ్వడానికి రెడీ ఉన్నాం 100 ఫీట్లు, కానీ 100 కాగా ఇంకా 15 ఫీట్లు ఇక్కడ నార్త్ సైడ్ వాళ్ళకు తీసుకొని సౌత్ సైడ్ వాళ్ళకు 15 ఫీట్లు బచాయిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు డిఈ గారు ఏమంటుండు, డాక్యుమెంట్లు అక్కడ 100 ఇక్కడ 100 ఉంది, అక్కడ 100 ఇక్కడ 100 ఉంది. కానీ ఇండ్లు కట్టిన 2004 కన్నా ముందు కట్టిన ఇండ్లు ఒక సైడు 85 ఫీట్లకు ఎట్లయితే, ఒక సైడు 115 ఫీట్లు ఎట్లయితాయి? డిఈ గారు ఈయనే అందరినీ మిస్టేక్ చేస్తున్నాడు, అందరికీ తప్పుదోవ పట్టిస్తున్నాడు. 100 100 ఫీట్ల డాక్యుమెంట్ ఉన్నది వాస్తవమే, 100 100 ఫీట్లు ఉంది. కానీ 100 100 ఫీట్లు ఉంటే డివైడర్ కూడా అటు 100 ఇటు 100 ఉండాలి కదా. మరి ఒక సైడ్ 115 ఎట్లయింది, ఒక సైడ్ 85 ఎట్లయింది? అది డిఈ గారే చెప్పాలి. దీని
సమస్యలు ఉండి మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఏమో సెంటర్లో ఉండే దాన్ని చూసి వాళ్ళు ఒక సైడు ఒక 15-20 ఫీట్లు వేయడం, ఇంకో సైడ్ తగ్గించడం. ఇప్పుడు మేము రోడ్ వేస్తున్నాము, ఇప్పుడు ఉన్న దాని దగ్గరే మేము 100 తీసుకుంటామంటే మనం 10-20 ఫీట్లు నష్టపోతున్నాము. అసలు 2 సార్లు వినిపించిన కోర్టుకు పోయినా కోర్టు కూడా వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు. అలాగే ఇలా కాంట్రాక్ట్ వాళ్ళంతా కుమ్మక్కైపోయి రాత్రి రాత్రి యథావిధిగా రోడ్లు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కావున దయచేసి పై అధికారులు స్పందించి, మేము జిల్లా కలెక్టర్ కూడా ఇచ్చినాము, ఆర్డీఓ కూడా మనం మెమరాండం ఇచ్చినాము. అసలు ఇప్పటి నుంచి ఏది కూడా మాకు ఒక న్యాయం అనేది అనిపిస్తలేదు. కావున పై అధికారులు దీన్ని స్పందించి మనకు తగిన న్యాయం చేయగలని మేము మరీ మరీ కోరుతున్నాము.
कल भी बताया, कल भी बताया तुम्हारे बच्चे को बताया, कोर्ट ऑर्डर है बोल के।
जाएगा तो
कहाँ जा रहे तेरा? तेरे घर है, सबका जा रहे तुम्हारे घर है।
रोक दिया, इतनी रोक दिया।